సో ఇప్పుడే మనం చూసుకుంటే ఉద్యోగులకు సంబంధించి పెన్షన్ ఇప్పటి వరకు కేవలం రెండు మూడు వేలు పెన్షన్తో నెట్టుకొస్తున్న ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగుల్లో కొందరు అధిక పెన్షన్ పొందేందుకు అవకాశం కలిగిన ఈపీఎఫ్ అధికారులు అనేక కొర్రీలు వేసి ముప్పు తిప్పలు పెడుతూ ఉన్నారు. రోజుకొక వివరాలు ఇవ్వాలంటూ కోరుతూ ఉండటం, దీనికి తక్కువ గడువు ఉండటంతో వందల మంది ఉద్యోగులు అధిక పెన్షన్ పొందే అవకాశం కోల్పోతున్నారు. ఇప్పటికే పదవీ విరమణ పొందిన మున్ముందు రిటైర్ కాబోయే ఉద్యోగులు కొంతకాలం అంటే కొంతకాలం కిందటే ఈపీఎఫ్ అధిక పెన్షన్ కోసం ఆప్షన్ ఇచ్చారు. వీళ్ళు ఆ పెన్షన్ పొందాలంటే ఎంత మొత్తం చెల్లించాలో పేర్కొంటూ హైదరాబాద్ బర్కత్పురలోని పిఎస్ కార్యాలయం రెండు తెలుగు రాష్ట్రాలకు అయితే ఇచ్చిందనమాట. ఉద్యోగులు ఆ మేరకు అప్పులు చేసి నగదు సర్దుబాటు చేసుకుని డీడీలు తీసి చెల్లించారు. వీటితో పాటు హయ్యర్ హయ్యర్ పింఛన్కు పొందిన ఫామ్ డి టెన్ డి దరఖాస్తులను కూడా అందజేశారు. వీరంతా కూడా త్వరలోనే అధిక పింఛను వస్తుందని ఎదురు చూస్తూ ఉండగా అనూహ్యంగా ఇటీవల వందల సంఖ్యలో దరఖాస్తులను తిరస్కరిస్తూ పీఎఫ్ అధికారులు వెనక్కి పంపారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే హయ్యర్ పింఛన్ ఖరారు విషయంలో పీఎఫ్ అధికారులు సక్రమంగా స్పందించడం లేదనే వాదన కూడా వినిపిస్తూ ఉందన్నమాట. సో చాలా దారుణం అయితే ఉంది. ముఖ్యంగా ఏపీలో ఉన్న ఉద్యోగులు, ముఖ్యంగా ఎవరైతే ఈ ఆర్టీసీ ఉద్యోగులు ఉన్నారో వీరందరూ కూడా అందని ద్రాక్షగా తయారైందనమాట పెన్షన్ అంతా కూడా. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.